తిరుమలలో మద్యం మత్తులో కానిస్టేబుళ్లు వీరంగం సృష్టించారు. ఫుల్లుగా మద్యం సేవించి డివైడర్ను ఢీకొట్టి రోడ్డుపై హల్చల్ చేశారు. ఏపీఎస్సీ బెటాలియన్కి చెందిన ముగ్గురు కానిస్టేబుళ్లని కమాండెంట్ దీపికా పాటిల్ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే అంశంపై మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల దివ్యక్షేత్రం తరచూ వివాదాలకు కేంద్రం అవుతుంది. గత కొద్ది రోజులుగా తిరుమల క్షేత్రం కేంద్రంగా ఒక అపచారాలు ఒకదాని తర్వాత ఒకటి చోటు చేసుకునడం భక్తుల యొక్క మనోభావాలను తీవ్రంగా కలిచివేస్తుంది. అంటే ఇటీవల గత కొద్ది రోజులుగా ఒక తిరుపతి అలిపిరి కేంద్రంలోని సప్తగిరి తనిఖీ కేంద్రంలో ఓ ముస్లిం వ్యక్తి తలకు టోపీ ధరించి ఒక టోల్గేట్ నుంచి తిరుమల ఘాట్ రోడ్లోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత తిరుమలకు ఇక్కడి నుంచి కోడిగుడ్లు, అలాగే మద్యం, అలాగే ఒక హాన్స్ ప్యాకెట్లు కూడా, ఆ యొక్క మత్తు పదార్థాలను కూడా, నిషేధిత మత్తు పదార్థాలను కూడా తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తిరుమల శ్రీవారి సన్నిధికి సమీపంలో మాడవీధుల్లో ఓ వ్యక్తి మద్యం సేవించి వీర్రంగం సృష్టించడం, ఆ తర్వాత తిరుమల శ్రీవారి ఆలయంలోకి చెప్పులు పాదరక్షలు వేసుకొని భక్తులు రావడం, ఇలాంటి వరుస సంఘటనలతో ఒక తిరుమల క్షేత్రానికి కొంత అపచారం జరిగినట్లు కూడా భక్తులు భావిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఒక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల దివ్యక్షేత్రాన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక పనిచేస్తున్నట్లు కూడా డిప్యూటీ సీఎం pawankalyan కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే గత కొద్ది రోజులుగా ఒక తిరుమల క్షేత్రాన్ని పూర్తిగా అపచారానికి నిలయంగా మారుస్తున్నారు. అదేవిధంగా వివాదాలకు కూడా కేంద్రంగా మార్చేస్తున్నారు. అంటే ఇటీవల 2 రోజుల క్రితం ఓ ముస్లిం వ్యక్తి తిరుమల కళ్యాణ వేదిక వద్ద నమాజ్ చేయడం కూడా తీవ్ర దుమారం రేపింది. ఆ తర్వాత కేవలం 24 గంటల వ్యవధిలోనే ముగ్గురు పోలీసు సిబ్బంది కూడా తిరుమలలో మద్యం సేవించి వీరంగం సృష్టించడం తీవ్ర కలకలం రేపుతోంది. అంటే తిరుపతి అలిపిరి సప్తగిరి తనిఖీ కేంద్రం నుంచి ఓ పోలీసు వాహనంలో తిరుమలకు ముగ్గురు కానిస్టేబుల్ రాజశేఖర్, ఓంకార్, షేక్ సలావుద్దీన్ అనే ముగ్గురు కానిస్టేబుల్, ఏపీఎస్పీకి సంబంధించిన బెటాలియన్కి సంబంధించిన ఈ ముగ్గురు కానిస్టేబుల్ తిరుమలకు మద్యం సేవించి ఘాట్ రోడ్ ద్వారా తిరుమలకు చేరుకోవడం జరిగింది. వీరు తిరుమలలోని డీటేప్ క్వార్టర్స్ వద్ద ఓ డివైడర్ను కూడా ఢీకొనడంతో ఆ యొక్క వాహనం కూడా పాక్షికంగా దెబ్బతినడం కూడా జరిగింది. అంటే ఘాట్ రోడ్లో కొంత వాహనాలను కూడా ఢీకొని వారు తిరుమలకు చేరుకోవడంతో కూడా ఈ యొక్క ఘాట్ రోడ్లో కూడా కొన్ని వాహనాలను ఈ యొక్క పోలీస్ వాహనం ఢీకొనుటూ తిరుమలకు చేరుకోవడంతో ఆ యొక్క వాహనాల్లో వచ్చిన భక్తులు కూడా యొక్క పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారులు కూడా ఆ యొక్క ముగ్గురు ఏపీఎస్పీకి సంబంధించిన బెటాలియన్కి సంబంధించిన కానిస్టేబుల్ కూడా అదుపులోకి తీసుకుని వారిపైన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అంటే ఈరోజు ఉదయం ఏపీఎస్పీ బెటాలియన్కి 2 బెటాలియన్కి సంబంధించిన ఈ ముగ్గురు కానిస్టేబుల్ను సస్పెండ్ చేస్తూ కమాండెంట్ దీపికా పాటిల్ కూడా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అదేవిధంగా ఈ యొక్క ఏపీఎస్పీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్న రాజశేఖర్ కూడా మెమో కూడా అందజేయడం కూడా జరిగింది. అంటే తిరుమలలో యొక్క శ్రీవారి పవిత్రతను, భక్తుల మనోభావాలను కాపాడాల్సిన ఈ యొక్క పోలీసులే మద్యం మత్తులో యొక్క తిరుమలలో వీర్రంగం చేయడం కూడా తీవ్ర వివాదానికి కూడా దారితీస్తుంది. అంటే పూర్తిగా రక్షక వలయంగా ఉండాల్సిన రక్షక భటులే ఈ విధంగా మద్యం సేవించి తిరుమలలో వీరంగం సృష్టించడం తీవ్ర దుమారాన్ని రేపుతుంది. మరోవైపు తిరుమలను తరచూ ఈ యొక్క వివాదాలు వెంటాడుతుండడం కూడా మరింత కృంగదీసే పరిస్థితి కనిపిస్తుంది. అంటే పూర్తిగా పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా విజిలెన్స్ అటు సెక్యూరిటీ అధికారులు కూడా గట్టి చర్యలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. అంటే సాధారణంగా తిరుమలకు వచ్చే ప్రతి ఒక్కరూ తిరుపతి నుంచి అలిపిరి యొక్క సప్తగిరి తనిఖీ కేంద్రం నుంచే తిరుమలకు చేరుకుంటుంటారు. అయితే ఈ యొక్క తనిఖీ కేంద్రం వద్ద సరైన తనిఖీలు లేకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయని చెప్పి కూడా ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు ఎవరైతే రాజశేఖర్, అలాగే ఓంకార్, అలాగే షేక్ సలావుద్దీన్ ఉన్నారో వీళ్ళు ముగ్గురు అతిగా మద్యం సేవించడం వల్లే ఈ యొక్క సంఘటన జరిగినట్లు కూడా భావిస్తున్నారు. మరోవైపు వీరు అనలైజర్ ద్వారా వారి యొక్క పరీక్షలు నిర్వహించగా వారు ఒక్కొక్కరికి 300 పాయింట్ల వరకు ఆ యొక్క మద్యం సేవించినట్లుగా కూడా ఒక పోలీస్ అధికారులు గుర్తించడం కూడా జరిగింది. పూర్తిగా అంటే చట్టాలను పరిరక్షించి నిబంధనలు సక్రమంగా అమలు చేయాల్సిన పోలీసులే ఇలాంటి చర్యలకు పాల్పడడం కూడా కొంత విమర్శలకు దారితీస్తుంది. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.